అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం గురువారం కాబట్టి dathatreyaswami కథలు మీతో షేర్ చేయబోతున్నాను. ఇంతకుముందు gurucharitraలోని dathatreyaswami కొన్ని కథలు అనేది మనం వీడియోలో అనేది అందించడం జరిగిందండి. ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఈ వీడియో ఎండ్ కార్డ్లో ఇస్తాను. అలాగే మన ఛానల్లో ప్లేలిస్ట్ dathatreyaswami అనే ప్లేలిస్ట్లో పోతే అందులో అన్ని dathatreyaswami అన్ని వీడియోస్ అనేవి ఉంటాయి, ఒక్కసారి చూడండి. ఇక ఈరోజు గురువారం కాబట్టి మనసులో ఆ త్రిమూర్తుల స్వరూపుడైన దత్తాత్రేయ స్వామిని మనస్సులో నింపుకొని ఈ కథను వినండి. మీ కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయి. ఇక ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దామా? నామధారకుడు అత్యంత ఆసక్తితో ఇలా అన్నాడు. అటు తరువాత dathatreyaswami రెండవ పర్యాయము ఎక్కడ అవతరించారు? ఏ ఏ లీలలు ప్రదర్శించారు? అప్రమేయుడైన ఆ భగవంతు లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరుగుతున్నదే గాని తరగడం లేదు. పూర్తిగా వివరించండి స్వామి అని చెప్పి నామధారకుడు అడుగుతారు. అప్పుడు సిద్ధుడు ఇలా చెప్తాడు. శ్రీ పాదస్వామి ఆదేశించినట్లు అంబిక జీవిత శేషమంతా శివపూజలో గడిపింది. ఆమె మరుజన్మలో మహారాష్ట్రలోని కారంజా లేక లండకారంజా అనే గ్రామంలో వాజసనేయి శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుడి కుమార్తెగా జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబా అని నామకరణం చేశారు. ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో పాటు శివభక్తి కూడా లభింది. ఆమెకు యుక్త వయసు రాగానే మాధవ శర్మ అనే బ్రాహ్మణోత్మనుడికిచ్చి వివాహం చేశారు. అతడు మంచి శివభక్తుడు. ఆ ప్రాంతంలోని స్మార్తులకు శివవ్రతం చేసుకునే అలవాటుండేది గనుక వారిని శివవ్రతులంటారు. పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సంసాంగత్యం వలన ఆమె ప్రతిదినము సంధ్యా సమయంలో శివపూజ, భర్తతో కలిసి శని ప్రదోష పూజ, శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తుండేది.
ఒకనాడు అతను అంబ తన భర్తను తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి కురుపురం వెళ్ళి ఇలా ప్రీతి కొరకు 1000 మంది
విశేషించి స్వామిని స్మరించి సూర్యుని ఛాయాదేవి వలె విడనాడక సర్వోపచారాలు చేస్తుండేది. అక్కడ ఆయన 16 సంవత్సరాలు గడిచింది. అంబ గర్భవతి అయింది. మాధవ శర్మ సకాలంలో పుంసనవాది కార్యక్రమంలో నిర్వహించాడు. నెలలు నిండిన తర్వాత మహామాహిన్యతమైన శుభలగ్నంలో ఆమెకొక మగబిడ్డ కలిగాడు. నామధారక, ఆ పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లల వలె ఏడవలేదు. స్పష్టంగా ప్రణవముచ్చరించాడు. అది విన్నవారు ఆశ్చర్యపోయారు.
జ్యోతిష్య శాస్త్ర విద్వాంసులు అతన్ని జాతకం చూసి, మాధవ శర్మ, నీ భాగ్యం పండింది. ఈ శిశువు సాక్షాత్ భగవంతుడే. ఇతడు మనవలే గృహస్థాంశం స్వీకరించడు. చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించి జగద్వంతుడవుతాడు. ఇతని చరణాలు ధ్యానించిన వారికి భక్తులకు కామధేను అవుతాడు. ఇతని దర్శనం చేతనే పతితులు పావనమవుతారు. ఇతనిని కన్నుల విందుగా మీకు కీర్తి ప్రతిష్టలు దివ్య సుఖాలు లభిస్తాయి అని దైవజ్ఞులు చెప్పారు. మాధవ శర్మ ఆ విద్వాంసులను ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు. వారు సెలవు తీసుకుంటూ, మాధవ శర్మ, ఈ బాలునికి శ్రీసిద్ధులు దాస్యం చేస్తాయి, నవనిధులు పులకరించుతాయి అని ఆశీర్వదించారు. ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవముచ్చరించిన సంగతి వాడవాడలా పాకిపోయి అతనిని చూడటానికి జనం గుంపులు కట్టి వచ్చారు. పిల్లవాడికి దిష్టిదోషం తగలకుండా తండ్రి రక్షాబంధనం చేయించాడు. తల్లి అతనికి ఉప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు, వేపాకులతో దిష్టి తీసేది. తరువాత ఒక సుముహూర్తంలో ఆ పిల్లవాడిని సాలగ్రామదేవ అని పేరు పెట్టారు. కానీ ఇంట్లో అందరూ అతనిని నరహరి అని పిలుచుకునేవారు. నరులంటే అజ్ఞానబద్ధులైన మానవులు, హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగిన దైన్య, తాప, పాపములు పోగొట్టేవాడు అని అర్థం. ఆ పేరు ముందుగానే ఆయనని అవతారమూర్తి అని సూచించినట్లు ఉన్నది. బలహీనంగా ఉండటం వల్ల అంబ వద్ద పిల్లవాడికి చాలినన్ని పాలు లేవు. పిల్లవాని కోసం ఒక దాదిని గాని పాడి మేకను గాని ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తుండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని స్పర్శించారు. వెంటనే ఆమెకు స్తన్యం పెలుబిక్కి 32 దారలు కారి నేలపై పడ్డాయి. ఈ విషయం అందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టిదోషం తగులుతుంది అనే ఉద్దేశంతో అంబ ఈ లీలను రహస్యంగానే ఉంచింది. ఆ పిల్లవాడు ఊయలలో పడుకోబెడితే ఏడ్చేవాడు, నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు. ఇలాంటి లీలలెన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ఎవ్వరికీ చెప్పలేదు. అందువలన ఆ ప్రభు యొక్క సంపూర్ణమైన దివ్యత్వం అందరికీ తెలియలేదు. ఇలా సంవత్సరం గడిచినా అతనికి ఒక్క మాట కూడా రాలేదు. కులదేవతలను ఆరాధించమని కొందరు, మర్రి ఆకులు విస్తరలో బ్రాహ్మణులకు భోజనం పెట్టమని మరికొందరు, రావి ఆకుల విస్తరలో భోజనం పెట్టమని మరికొందరు చెప్పారు. మాటలు చెబుతూ అతని చేత అనిపించడానికి ప్రయత్నిస్తూ క్రమంగా వస్తాయని కొందరు, అతడు మాత్రం మాటలొచ్చినా కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతారని మరికొందరు అనేవారు.
వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు. ఎవరేమడిగినా ఓం అన్నది అతని సమాధానం. ఆ సంగతి విని కొందరు పెద్దలు ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు గనుక ఇతడు చెమిటివాడు కాదని స్పష్టమవుతుందని చెప్పేవారు. అతడు మూగవాడైతే అంత స్పష్టంగా ఓం అనడం సాధ్యం కాదు. అతడు మాటలొచ్చి కూడా ఎందుకో మాట్లాడటం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు. ఆమె ఎవ్వరిది చేయమని చెప్పినా అదల్లా చేసేది. తమ కులదైవమైన దత్తస్వామికి ప్రత్యేకమైన పూజలు చేసేది. ఇలా నరహరికి 7వ సంవత్సరం వచ్చింది. కానీ అతడు మాట్లాడటం లేదు. బాలుడు మూగవాడవుతాడని తల్లిదండ్రులు ఎంతో కలత చెందారు. ఒకనాడు అంబ అతని పరిస్థితి కంటతడి పెట్టింది. అది చూసి నరహరి సైగలతో ఆమెను వారించి పక్కనే ఉన్న ఒక ఇనుప వస్తువుని తెచ్చి చేతితో త్రాకాడు. తక్షణమే అది బంగారంగా మారింది. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప వస్తువుల్ని అతని చేత తాకించారు. అవి కూడా బంగారంగా మారాయి. తన పిల్లవాడు సామాన్యుడు కాడని ఆజన్మ సిద్ధుడుగా గుర్తించారు. అయినప్పటికీ ఆ దంపతులు అతడు మాట్లాడకపోవడంతో దిగులు పడుతూనే ఉన్నారు. అతడు వేదధ్యానం చేసి స్వధర్మాలెన్నో పాలించాలన్నదే మాధవ శర్మకున్న దిగులు. తల్లి ఒకరోజు అతన్ని అక్కున చేర్చుకొని కన్నీరు కారుస్తూ, నా కన్న తండ్రి, నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అన్నది. అది విని నరహరి నవ్వి తనకు ఉపనయం చేస్తే మాట్లాడుతానని, మొట్టమొదటిగా ఆమెతోనే మాట్లాడతానని సైగల ద్వారా తెలిపాడు. ఆ సంగతి విని మాధవ శర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయానికి ఒక శుభముహూర్తం నిర్ణయించారు. ఊరి వారందరినీ ఆహ్వానించారు. గ్రామస్తులందరి అతడి ఆశలు అడియాసలై నలుగురిలో తలవంపులు గురి అవుతారని తలిచారు. కొందరు పెద్దలు మాత్రం, అయ్యా, ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమి, లేకపోతే మనకేమి, మనకు మాత్రం మృష్టాన్న భోజనం, ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి, కనుక ఉపనయన కార్యక్రమం జరగనివ్వండి అన్నారు. కొందరు ఉపనయానికి మాధవ శర్మ ఇంట సమావేశమయ్యారు. నరహరి ముండనము మాతృభోజనము అయ్యాక జింక చర్మము పశువు వస్త్రము ధరించాడు. చెవిలో గాయత్రీ మంత్రం ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్ర రాజాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు. తర్వాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతీ భిక్షాందేహి అని భిక్ష కోరి మొట్టమొదటిగా ఆమెతోనే మాట్లాడతానని తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు.
తల్లి మొదట భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్నిమీలే పురోహితం అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పారు. అంబ రెండవసారి భిక్షమిచ్చి యజుర్వేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి ఇషేత్వ అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు. మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని ఆయాహి అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం జ్ఞానం చేశాడు. అది వినగానే తల్లిదండ్రులు ఆనందానికి, సభలోని వారు ఆశ్చర్యానికి అవధులు లేవు. జీవితంలో మొదటిసారిగా మాట్లాడటం ప్రణవోచ్చరణ తరువాత వేద పఠనంతో గాని చేయకూడదని, నరహరి అంతకాలము మాట్లాడలేదని అందరూ అనుకున్నారు. 3 భిక్షలు అయ్యాక నాలుగో వేదం కూడా చదివాడు. ఆయన భాగవత అవతారమని తెలుసుకొని అచటి బ్రాహ్మణులంతా నమస్కరించారు. సర్వశాస్త్రాలకు జన్మస్థాపకుడై ఆ ప్రభువుకు ఇది ఒక లెక్కలేనిది కాదు. క్రతువు పూర్తిగా వచ్చింది. మాధవ శర్మ దంపతులు ఉత్సాహంతో ఉన్నారు. వామనుల వలె భాసిస్తున్న ఆ నూతన బ్రహ్మచారి నరహరి తల్లి ఆశీర్వదించింది. నాయనా, ఇక నుంచి నీవు భిక్షతోనే జీవించాలి సుమా అన్నది. వెంటనే అతడు తల్లికి నమస్కరించి, అమ్మా, నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షవుణ్ణి అవుతాను. నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు. ఆ మాటలకు ఆ తల్లి నివ్వెరబోయి దుఃఖిస్తూ, నాయనా, ఒక్కగానొక్క మగబిడ్డవు. మేము 16 సంవత్సరాలు ఎంతగానో ఎదురుచూసి ఎన్నో వ్రతాలు ఆచరిస్తే గాని పుట్టలేదు నువ్వు. తర్వాత 7 సంవత్సరాలు నువ్వు మాట్లాడలేదు. ఇంతకాలానికి పరమేశ్వరుడి కృప వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించి ఈరోజే మొదటిసారిగా నీ మాటలు వినగలిగాను. అందుకు నేను సంతోషిస్తుండగా నీవిలా అంటావేమి? అప్పుడే నీవు ఇల్లు విడిచిపోతే మా గతేమిటి? నీవు గృహస్థుడివై బిడ్డలు కలిగాక సన్యాసమే అవ్వచ్చు కదా అని బ్రతిమాలింది. అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకొని ఓదార్చే, అమ్మా, నా మాట విను, వివేకంతో ఆలోచించు, ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో. నేను ధర్మరక్షణ కోసం అవతరించాను. నీకింకా 4 బిడ్డలు కలిగి ప్రేమతో మీ సేవ చేస్తారు. వెనకటి జన్మలో నీవు నిష్ఠతో శంకరుని పూజించటం వలనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై తన చేతిని ఉంచి ఆశీర్వదించాడు.
వెంటనే ఆమెకు తన పూర్వజన్మ శృతి కలిగింది. అతడు శ్రీపాదవల్లభుడిగా దర్శనమిచ్చాడు. వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతన్ని పాదాలపై పడి ఇలా అన్నది, స్వామి, పూర్వజన్మలో కుపుత్రవతులైన నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదవుడు నీవే. బ్రహ్మాండాలన్నీ నీలో ఉన్నాయి. అట్టి నీవు నా గర్భాన పుట్టినందువలన నా భర్త వంశం, పితృవంశం కూడా పావనమైంది. అతడామెను లేవదీసి, అమ్మా, ఈ పూర్వ వృత్తాంతం వెల్లడి చేయవద్దు. నీకొక రహస్యం చెబుతాను, జాగ్రత్తగా విని గుప్తంగా ఉంచు. నేను సంసారమంటని సన్యాసిని. నేను చేయలేని తీర్థాటన మొదలగు కార్యక్రమాలెన్నో ఉన్నాయి. అవి నేను ప్రకటించ వీలు లేని రహస్యమైనవి. ఈ కర్తవ్యం నాకు తప్పదు కనుక నేనింట్లో ఉండటం వీలు పడదు. కనుక నేను సన్యాసం తీసుకోవటానికి నీవు అనుమతిని ప్రసాదించు అన్నాడు. అమ్మా, భౌతికమైన శరీరాలు వైభవాలు శాశ్వతాలు కావు. మరణం లేనివాడంటూ ఎవ్వరూ లేరు. మృత్యుదేవత ఎప్పుడు జీవితాన్ని వెంటనంటే ఉంటుంది. యువకులైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చిన వాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవితకాలాన్ని లెక్కబెడుతూ ఉంటుంది. రాత్రి పగలు అన్నవి మానవ ఆయుర్దానాన్ని ఎగరగొట్టలేకపోతుంటాయి. ఈ శరీరం, భార్య బిడ్డలు, గృహం, ధనం, జీవితం అశాశ్వతమని మరచి అవే ప్రధానమనుకుని జీవించేవారు పశువులు లాంటివారు. కనుక ధర్మాచరణ ఒక్కటే మానవుల కర్తవ్యం. అలా కాక మృత్యువును జయించిన వాడు మాత్రమే నువ్వు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల లాంటి వారు. ఆ కొంచెం నీరు ఇనికిపోయాక వాటి గతమేమిటి? వాటి గతేంటి? ఈ కలియుగంలో మానవునికి 100 ఏండ్లు ఆయుష్ ఉంటుంది. అందులో సగకాలం నిద్రలోనూ బాల్యంలోనూ పరాధీనతల వల్ల కొంతకాలం గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో ప్రాప్తించి సంపద క్షణకాలం కూడా ఉండేది కాదు. కాలచక్ర గర్భంలోని పిండములను, శిశువులను, బాలురలను, యువకులను, విజ్ఞులను, దేవతలను, సర్వజీవులను మింగేస్తుంది. దేని మీద కూడా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. బయట చర్మం, లోపల మాంసం, ఎముకలు, రక్తం గల ఈ శరీరం నీటి బుడగ వంటిది. శరీరం జడము.
నస్వరము, ఆత్మచిత్స్వరూపము, శాశ్వతమైన దానికి సుఖదుఖాలు లేవు. అయినా కూడా అజ్ఞానం మాత్రమే ఉంటుంది. సద్గురుల కటాక్షం వలన మానవుడి మాయను దాటాలి. ఉత్తమమైన మానవ జన్మెత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు కోరుకునేవాడు నిజమైన ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడా అమ్మా. ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడైన నాకేది కర్తవ్యం? విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పిన గృహస్థాశ్రమం తర్వాత సన్యాసమాచరించడం క్రమం తగినయున్నది. నాకట్టి విషయాలు అవసరం లేవు కనుక ధీమంతుడనై నాకు ఎట్టి విఘ్నాలు రాజలవు. నేను బ్రహ్మచర్యం ఆచరించి నుండి సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తూ ఉండు, సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపించినట్లు తన దివ్య రూపాన్ని దర్శింపచేశాడు. ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించి ఇలా అంది: స్వామి, నీవు పుట్టకలేని వాడివి. బ్రహ్మాండాలన్నీ నీలో ఉన్నాయి. బ్రహ్మకు కూడా నీ గుణ రూపాలు కొంచెమైనా తెలియరానివి, మాయామతులైనవి. మానవ స్త్రీని నాకెలా తెలుస్తుంది? ఈ అజ్ఞానమైన రూపాన్ని నేను గ్రహించినదే. నీవు సత్య సంకల్పుడవు. నీ సంకల్పానికి నేనడ్డు చెప్పను. లోకహితం చేయటానికి అవతరించిన నిన్ను నా పుత్రుడని తలిచి ఇంట కట్టి పెట్టుకోవడం తగదు. అయితే నీ యొక్క దివ్యమైన ఆకారం నా మనసులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు. నాకింకా పుత్రులు కలుగుతారన్నావు. మాకింకొక బిడ్డ పుట్టేవారికైనా నీవిక్కడుండు. అప్పటి వరకు సన్యాసం ఆచరించడానికి నేను అనుమతించను. నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను. నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి, అమ్మా, నీకొక సంవత్సరంలోగా కవలలు పుడతారు. అంతవరకు ఉంటాను గాని ఆ తరువాత నా సంకల్పానికి అడ్డు చెప్పకు అని ఆమె వద్ద మాట తీసుకుంటాడు. అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తూ ఉండేవారు. చతుర్వేద పారంగతులు కూడా ఆయన వద్ద విద్యార్హులై కృతజ్ఞతులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వారికి 3 నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లవాడిని ఆడిస్తుంటే నరహరి వచ్చి, అమ్మా, నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు. నీకింకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు. నీ కోరిక ఫలించింది. నా మాట నిలబెట్టుకున్నాను కనుక నీవిచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను. అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేమింతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డవే అనే భ్రాంతిలో ఎప్పుడైనా నిన్ను ఏదైనా అనుంటే మమ్మల్ని క్షమించు. నీవే మా కులదైవం అని ఇప్పుడు తెలుసుకున్నాము. నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు. నీవు మా రక్త మాంసాలు పంచుకోవడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి. ఇక ముందు మా గతేంటి అన్నారు. మీ దర్శనం మాకెప్పటికీ లేకుంటే మేమెలా జీవించగలము అన్నారు. అప్పుడు నరహరి, మీరెల్లప్పుడూ నన్ను ధ్యానించండి, మీకిక జన్మ ఉండదమ్మా. నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనం కలుగుతుంది. 30 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పారు. అలా తల్లిదండ్రులు అనుమతి తీసుకొని ఆయన తలపై శిరస్నానం చేసి కౌపీనం కాషాయాంబరం చేత దండము ధరించి చిరునవ్వులొలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరారు. ఆ దృశ్యం చూసిన జనం 9 సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తుంది అని ఆశ్చర్యపోయారు. కొందరు ఆయన్ని అవతారమూర్తి, ఈయన కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు. సాధువులు ఆయన భగవంతుడి అనే భావంతో నమస్కరించారు. ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు. అక్కడ నరహరి వారి కర్పూరం వలె తెల్లగానున్న ఒక దత్తాత్రేయ స్వరూపం, తర్వాత శ్రీ పాదరూపాలలో దర్శనమిచ్చారు. అది తమ శని ప్రదోష పూజా ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు, మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మాకు మళ్ళీ దర్శనమివ్వాలి అని వేడుకొన్నారు. ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్లకు వెనుకకు పంపారు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహం మరిచి భక్తిభావంతో వెనుకనే వెళ్ళారు. నరహరి బదరీనాథ్ దిక్కున బయలుదేరి దారిలో అనందకానకం అనబడే వారణాసి పట్టణం చేరారు. మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమై విశ్వనాథుణ్ణి ధరించారు. తర్వాత అచ్చట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకొని ప్రాణవాయువు కుబించి కేచరముద్రలో నాదానుసందర్పరులై కూర్చున్నారు. ఆయన నిత్యము 3 వేళలు మణికర్ణికా ఘట్టాన్ని వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేస్తూ వస్తూ ఉండేవారు. ఆ క్షేత్రంలో విన్నవారు తపస్సులు, మునులు, సాధువులు ఆయన చూసి ఆశ్చర్యమయ్యేవారు. యవ్వనం కూడా పూర్తి రాకముందే ఇంతటి వైరాగ్యం, కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకుని నమస్కరిస్తుండేవారు. అచ్చట యతుడు, వృద్ధుడు, శ్రేష్ఠులు అయిన krishna సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తూ ఉండేవారు. ఆయన సాక్షాత్ అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరించడానికి ఆయన విశ్వగురుడైనప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైన సాధకుడిలా తపస్సు చేస్తున్నాడని, వయసులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చని krishna సరస్వతి చెబుతూ ఉండేవారు. చివరకు ఆ krishna సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి, మీరు పరమేశ్వరులే గాని మానవ మాతృలు గారు, సజ్జనులు గాని ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు. శ్రీ ఆదిశంకరులు స్థాపించిన సన్మార్గాన్ని దాదాపు లుప్తమైనది. దానిని మరలా మీరే నిరుద్ధం చేసి విస్తరింపజేయాలి. అధికారులు గాని వారికి ఈ మార్గం భయంకరమైనదే. బుద్ధిమంతులు సులభంగా ఆత్మానందమిచ్చి ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి. సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తూ లోకనింద ఏర్పడుతుంది కనుక మీరు కూడా సన్యాసమిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థిస్తారు. పూర్వం శ్రీ రామచంద్రుడు వశిష్ఠ మహర్షిని సరస్వతీ స్వామిని గురువుగా ఎన్నుకున్నారు. ఈ గురు సాంప్రదాయం అనేది సిద్ధమైనది. దీనికి మూల పురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువు శిష్యుడు బ్రహ్మదేవుడు. అటు తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడు నుండి వశిష్ఠుడు, శక్తి పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవింద భగవత్చార్యులు, శంకర భగవత్పాదులు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వరతీర్థుడు, నరసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయోనందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, krishna సరస్వతి. శ్రీ krishna సరస్వతి స్వామియే శ్రీ గురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నరసింహ సరస్వతి స్వామి యొక్క గురువు. తర్వాత శ్రీ గురుడు తాము స్వయంగానే పవిత్రులమైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమంలో చేరారు. తర్వాత ఆయన పేరు పర్వతానికి ప్రదక్షిణగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగా సాగర సంగమం చేశారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణగా ప్రయాగ వరకు తటాకయాత్ర చేశారు. అది కూడా గంగ ప్రదక్షిణతో సమానమే. అందుకే ప్రయాగ కూడా గంగానుసారం అంటారు. ప్రయాగలో వారికి ఎంతమంది శిష్యులయ్యారు.
ఆ క్షేత్రంలో మాధవుడే బ్రాహ్మణుడని శ్రీ గురువుకి స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసమిచ్చారు. అదండి, విన్నారు కదా ఈ gurucharitra లో మన dathatreyaswami శ్రీ పాదవల్లభుడిగా ఎలా అవతారం ఎత్తి ఆ తల్లికి ఆశీర్వదించారు, ఆ విశేషాలేంటి మొత్తం ఈ కథలో విన్నారు కదా. ఇంతవరకు విన్నవారికి ఆ త్రిమూర్తుల స్వరూపమైన dathatreyaswami ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ విన్నవారందరికీ నా ధన్యవాదములు. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.